ఏంటమ్మో ఇవన్నీ ఎప్పుడు పెట్టేసావు, ఖాళీ లేదని చెప్పి?
అలా ఏం కాదు సాయి, మనలాగా ఖాళీ లేని వాళ్ళు, ఎవరైనా బిజీగా ఉన్న వాళ్ళు, వడియాలు పెట్టుకోవడానికి అనుకూలంగా లేని వాళ్ళు, సిటీలో ఉన్న వాళ్ళ కోసం ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి చక్కగా అన్నీ కూడా ఏది కావాలంటే అది ఆర్డర్ ప్రకారం, ఎవరైనా పిల్లలకి విదేశాలకు పంపాలనుకున్నా, పెళ్ళైన వాళ్ళకి ఆడపిల్లలకి సారి పెట్టాలనుకున్నా, బిజీగా జాబ్ చేసుకునే వాళ్ళు వడియాలు పెట్టుకోవడానికి టైం లేకపోయినా ఇది చాలా మంచిగా మనకి ఇంట్లో చేసుకునే వడియాల్లాగా చాలా టేస్టీగా మంచి క్వాలిటీతో ఈ వడియాలన్నీ చేస్తున్నారన్నమాట దుర్గా క్యాంప్ వాళ్ళు. అంతేకాదు, మీరేమన్నా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారా, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, లేకపోతే ఏమైనా ఫుడ్ ఎవరికైనా ఆశ్రమాల్లో ఇవ్వాలనుకున్నా, ఏదైనా మ్యారేజెస్ ఉన్నా, చిన్న చిన్న ఈవెంట్స్, గెట్ టుగెదర్ పార్టీస్, ఇలాంటి వాటి కోసం వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే వాళ్ళు చక్కగా మనకి ఫుడ్ క్యాటరింగ్ ఇస్తున్నారు. టిఫిన్ సెక్షన్ ఉంది, స్నాక్స్ కావాలన్నా చేస్తారు, అలాగే ఫుడ్ కావాలన్నా తయారు చేస్తారు. మంచిగా మీరు చెప్పినట్లుగా మీకు చెప్పిన విధంగా స్వీటు, హాటు, చక్కటి కర్రీస్తో మంచిగా మనకి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. అలా ఏమైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అన్నీ ఏమైనా ఉంటే కనుక క్యాటరింగ్ సెక్షన్ చాలా మంచిగా చేస్తున్నారు. క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. కాస్ట్ చాలా తక్కువగానే ఉంది బయట మీద కంపేర్ చేసుకుంటే. ఒక్కసారి మీరు వీడియోలో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అన్ని రకాల వడియాలు
సరే సర్లే ఆపే, కానీ ముందు చూస్తానికి బాగున్నాయి, తిన్నాక మాట్లాడుకుందాం.
అలా సరే అయితే మనం ఏం చేద్దాం, పిండొడియాలు ఏంచి చూపిస్తానండి. అసలు ఎలా ఉన్నాయో చూడండి, నిజంగా అసలు ఆకుల్లా ఉన్నాయన్నమాట. మనం ఎంత బాగుంటాయో ఒకసారి ఏంచితే కదా తెలిసేది. వీళ్ళ దగ్గర ఆవరొడియాలు కూడా దొరుకుతాయంటండి. మజ్జిగలో మిరపకాయలు, బూడిద గుమ్మడికాయ వడియాలు, అలాగే పెసర వడియాలు, ఇవి కూర వడియాలు. అంటే బ్రాహ్మణ్స్ వీటిని బురుగు వడియాలు అని అంటారంట. మెంతులతో చేస్తారంట, చాలా టేస్ట్ ఉంటదంట కూర అయితే.
చాలు చాలు ఆపే, అయ్యేదాకా నాకేం చెప్పుకో.
ఇవేమో కూర వడియాలండి, చిన్న వడియాలు కొంచాలు లెక్కనిస్తారు. కొంచెం 300 రూపాయలంట. పిండి వడియాలైనా కొంచెం 300. ఇవి ఎలాగో నాకు తెలీదు, మీరు వాళ్ళ నెంబర్ వీడియోలో ఇస్తాను కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. ఇవేమో బూడిద గుమ్మడికాయ వడియాలు, ఇవి పెసర వడియాలు. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్ అన్నమాట. ఇవే కాకుండా వాళ్ళ దగ్గర ఇంకా మనకి కొన్ని ఐటమ్స్ దొరుకుతాయి. ఏంటంటే ఆవిరుడుగా వడియాలు, మజ్జిగలో మిరపకాయలు, చట్నీసు, కారము, ఇలా ఏమైనా దొరకొచ్చేమో మేబీ. కానీ క్యాటరింగ్ సెక్షన్ అనేది బాగుందంట, మంచి ఫుడ్ అనేది ఇస్తున్నారు. ఓకే, మీరు వడియాలు కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అవడంతో పాటు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి క్యాటరింగ్ అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఎవరు వంటలు చేయడానికి రెడీగా లేరు, చాలా బిజీ లైఫ్, బిజీ టైం అయిపోయింది. అలాగే వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా వంటలు చేయడానికి హెల్ప్ చేసేసే టైం కూడా కాదు. కాబట్టి ఒక పని చేయండి, మంచిగా క్యాటరింగ్ దుర్గా క్యాంపు కారిడికి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వంట చేసిన తర్వాత వెహికల్ మీరు పంపించినా పర్వాలేదు, వాళ్ళదే వెహికల్ అయితే కూడా వెహికల్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా అవుతుందంట. ఇది విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. వడియాలు అనేవి ఆర్డర్ ప్రకారం పెడతారు. పెట్టిన తర్వాత మీకు కావాలి అని అనుకుంటే కనుక మీరే వెళ్ళి తీసుకొచ్చుకుంటే ఏమి కూడా డెలివరీ ఛార్జెస్ ఉండవు. లేదా మీ వాళ్ళే పంపించాలి అంటే ఖచ్చితంగా డెలివరీ ఛార్జెస్ అనేవి ఉంటాయంట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. క్వాలిటీ బాగుందండి, నేనైతే తెప్పించుకున్నాను. ఒకసారి వేయించిన తర్వాత మీకు కూడా చూపిస్తాను. క్వాలిటీ అయితే బాగా అనిపించింది నాకైతే. నిజంగా హోమ్ ఫుడ్ ఏదైనా సరే మన పల్లెటూరుల్లో వండే వంటలు, వడియాలు వీటి రుచే వేరబ్బా. సిటీ లైఫ్లో అసలు వీటన్నిటికీ మనం చేయడానికి టైం లేకుండా అయిపోయింది. ఎప్పటికప్పుడు ఎవరి మట్టుకు వాళ్ళు బిజీగా ఉంటున్నాం కదా, ఫుల్ ఎండలు, బయటికి రావడానికి ఒప్పుకోవట్లేదు, కష్టపడకూడదు, కానీ అన్నీ కావాలి. ఎక్కడో స్టోర్స్లో తీసుకున్నవి నిల్వ వస్తువులు అయి ఉండొచ్చు, కానీ ఇలా అయితే మీకు బెస్ట్గా చక్కగా ఎప్పటికప్పుడు మీరు ఆర్డర్ పెట్టిన 2-3 డేస్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అనేది తయారు చేసి ఇస్తున్నారు. చాలా రకాల ఐటమ్స్ దొరుకుతున్నాయి. ఆవిరొడియాలు 100 వడియాలు వాళ్ళ దగ్గర 200 రూపాయలకి ఇస్తున్నారట. మరి మీరైతే ఒకసారి చూడండి. నేను ఆ ఐటెం అయితే తెప్పించలేదు కాబట్టి నేను చూడలేదు, కానీ క్వాలిటీ మట్టుకి బాగుందంట. తెప్పించుకున్న వాళ్ళైతే రివ్యూ ఇచ్చారు, నేను చూశాను. ఓకే, మీకు కూడా ఒకసారి కావాలనుకుంటే వెళ్ళి చూసుకుని క్వాలిటీ నచ్చితే కనుక అవి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వందల లెక్కన ఎన్ని కావాలితే అన్ని వందలు. ఎవరైనా మీరు వేరే చోట్లకి పిల్లలకి పంపించుకోవాలనుకున్నా, ఎవరైనా బెంగళూరు అలాంటి చోట్లకు కూడా వాళ్ళు పంపిస్తారు. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? మరి ఇవి వడియాలు వేయించి టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చూపిస్తాను. నేను టేస్ట్ చేస్తే మీరు చేసినట్లే కదా. ఒకసారి పిండి వడియాలు ఎలా వచ్చాయో చూద్దామా మరి. ఈ వడియాలు పెట్టే అక్క పేరు నాగదేవి గారు. ఆ అక్క వాళ్ళు నేమ్తో పాటు మీకు నెంబర్ కూడా నేను వీడియో కింద ఇస్తాను. వడియాలు వేయించేటప్పుడు ఎలా ఉన్నాయో కూడా చూడండి, మీకు డైరెక్ట్ ఒకసారి చూస్తే బాగుంటుంది. వెళ్ళిపోదామా మరి వంటగదిలోకి?
కూరొడియాలు నేను ఇందాక మీకు చూపించాను కదా, కొంచెం ఫోన్ దూరంగా పెట్టు. ఇదిగోండి, చాలా బాగా పువ్వుల్లాగా చక్కగా వస్తున్నాయి కూరొడియాలు అనేవి. అంటే నాకు పెట్టుకోవడానికి టైం లేదు కాబట్టి ఇంకా ఇలాంటివి బాగుంటాయని నేను ఎలా అనుకుంటున్నానో మీకు కూడా తెలియాలి. చాలామంది ఇలా బిజీ లైఫ్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ ఉండడం కోసం నేను బూడిద గుమ్మడికాయ వడియాలు కూడా వేశాను. చూడండి అసలు ఒకసారి ఎలా వస్తాయో.
మీరంటే ఉన్నారులేండి.
సెటైర్స్ వేస్తున్నాడు మా అబ్బాయి. అంటే నేను మామూలుగా పెడతాను కొన్ని వడియాలు, అన్నీ పెట్టకుండా అయితే కుదరదు. కొన్ని వడియాలు పెడతాను. జస్ట్ ఏంటంటే కొన్ని కొన్ని వడియాలు ఎవరికన్నా చెప్పడానికి కూడా బాగుంటుందని చెప్పి చూపిస్తున్నాను నేను ఈ వడియాలు అనేది. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదు, ఎవరిది కాదు, జస్ట్ ఏంటంటే తెలియాలి ఇది బూడిద గుమ్మడికాయ వడియాలు.
మాకు తెలుసులేండి.
ఆవిడ కూడా ఒక లేడీ బిజినెస్ చేస్తున్నారు. కష్టపడి చేసుకునే వాళ్ళకి ఒకరికొకరు సపోర్ట్ ఉండాలి కాబట్టి ఈ వీడియో అనేది నేను ఆవిడ తరపు నుండి చేస్తున్నాను. అండ్ ఎవరైనా ప్రమోషన్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. మన ఛానల్లో షాప్స్కి సంబంధించి, బిజినెస్కి సంబంధించి, ఇళ్లలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, బోటిక్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరి ప్రమోషన్ వీడియోస్ అనేది చేస్తాను. ఈ మధ్య ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ అయ్యారు, కానీ ఆ టైంలో నాకు కుదరకపోవడం వల్ల నేను వాళ్ళ వీడియో అనేది చేయలేకపోయాను. ఎనీవే ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వచ్చు.
చల్లగా ఉంది.
వడియాలు అయితే సూపర్ ఉన్నాయండి. ఇదైతే నేను ఆవిడ తరపున ప్రమోషన్ చేయట్లేదు, నిజంగా ఆవిడని ఎంకరేజ్ చేయడం కోసం చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ ఏదో ఒకటి చేయాలి అన్న తపనతో నన్ను అయితే 1 మంత్ నుండి కాంటాక్ట్ అవుతున్నారు పాపం, 2-3 మంత్స్ నుండి. నేను కూడా కొంచెం బిజీ ఉండి అసలు ఆవిడకి ఏమీ రిప్లై ఇవ్వలేకపోయాను. సరే, మనం కూడా ఒక లేడీస్కి సపోర్ట్ చేయాలి, నేను కూడా బిజినెస్ చేస్తున్నాను కాబట్టి అలా ఏదైనా ఇళ్లల్లో ఉండి కష్టపడి ఖాళీగా కూర్చోకుండా చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనవంతుగా ఎంకరేజ్ చేసినట్టు చేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. అండ్ అలాగే జెన్యున్గా చెప్తున్నానండి, క్వాలిటీ అనేది బాగుంది, నిజంగానే చాలా బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాను. మీరు ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ నెంబర్ అనేది నేను వీడియోలో ఇస్తాను. ఒకసారి మా అబ్బాయి అయితే టేస్ట్ చేస్తున్నాడు చూడండి, అసలు సూపర్. ఎలా ఉంది క్వాలిటీ? టేస్ట్ బాగుంది కదా?
మాట రాట్లే.
ఎలా ఉంది? నిజంగా పేపర్లా ఉన్నాయండి పిండోడియాలు అయితే, రియల్గా చాలా బాగున్నాయి అసలు.
బాగున్నాయి, నిజంగా బాగున్నాయి.
బాగున్నాయంట. లేకపోతే నేనైనా కనీసం బాగున్నాయని చెప్తానేమో కానీ మా అబ్బాయి అయితే చెప్పడు కదా. ఇదిగో చూడండి, నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. అసలు ఎంత టేస్ట్ ఉన్నాయో నన్ను పిండోడియాలు అయితే, నేను ఇంకా తెప్పించుకుంటాను కూడా, అంత బాగున్నాయి నిజంగా. ఎవరైనా ఒకవేళ కావాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేసి, సారీ, ఆవిడకి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఆడవాళ్ళు ఏదైనా చేయాలని చేస్తూ ముందుకు వచ్చినప్పుడు మన వంతుగా ఎంకరేజ్ చేయాలనుకోవడం నా ఇష్టం, నాకు అలా ఇష్టం. మీలో ఎంతమంది ఇలా ఇష్టపడతారో నాకు తెలీదు. ఎవరైనా కొత్త కొత్త వాళ్ళు, ఆడవాళ్ళు ఏదైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నా వంతు సపోర్ట్గా నేను వీడియో అనేది కావాలంటే అప్లోడ్ చేస్తాను. ఈవిడైతే నాగదేవి గారు అక్క చాలా రోజుల నుండి నన్ను అడుగుతున్నారు. నేను నిజంగా అసలు ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాను, కానీ రియల్గా సో టూ గుడ్ అండి, బాగున్నాయి వడియాలన్నీ, చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఆవిడకి చెప్పాను కదా నెంబర్ ఇస్తాను, అలాగే కాంటాక్ట్ అవ్వండి.
చాలా ఉన్నది అక్కడ నెంబర్ అయితే వాళ్ళు చూసుకుంటారు కానీ తిందా.
క్యాటరింగ్ అనేది ఉంది, అది మర్చిపోదు. ఫుడ్ కూడా సూపర్ ఉంటుంది వాళ్ళది, నిజంగా టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది. మీకు కావలసిన టేస్ట్లో మీకు కావాల్సినట్టుగా కర్రీస్ అనేది చాలా మంచి కాస్ట్లో ఇస్తారన్నమాట. క్యాటరింగ్ సెక్షన్ అనేది కొత్తగా మొదలు పెట్టారు, ఎంకరేజ్ చేద్దామా మరి. Thank you so much, bye bye. Super tasty.